అవని వేదవతితో ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య, నేను మీ అబ్బాయిని వదులుకోవడానికి రెడీగా ఉన్నాను. అలేఖ్యను ఇంటి కోడలుగా తీసుకొచ్చుకోండి. అలేఖ్యతో పాటు విగ్రహాన్ని కూడా ఇంటికి తీసుకొచ్చుకోండి. మీ పరువుని గౌరవాన్ని నిలబెట్టుకోండి. మీ ప్రాణాలను నిలబెట్టుకోండి. అంతా జరిగిన తరువాత నేను కోడలి స్థానం నుంచి మేనకోడలి స్థానంలోకి వెళ్ళిపోతాను అని చెప్తూ ఉంటే వేదవతి, చూడమ్మా, నీ వల్ల ఎన్నో తప్పులు జరుగుంటాయి. అలా అని చెప్పి మీ ఇద్దరిని విడదీసి పాపం నేను మూట కట్టుకోలేను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అలా ఆలోచించకండి అత్తయ్య, అతిథిలా వచ్చాను, అతిథిలానే వెళ్ళిపోతాను. ఇష్టం లేని కోడల్లా వచ్చాను, అయిష్టంగానే వెళ్ళిపోతాను. మీ కుటుంబంతో ఇంతే ప్రాప్తం అనుకుంటాను. ఇన్ని రోజులు మీతో గడిపిన జ్ఞాపకాలను మోసుకెళ్ళి ఆ జ్ఞాపకాలతోనే బ్రతికేస్తాను. ఒక పెద్ద కుటుంబంలో అత్త, మామ, బావ, అన్న, వదిన అని చెప్పి అన్ని బంధాలతో బ్రతకాలనుకున్నాను. కానీ నా నుదిటిన ఇలా రాత రాసుంటే ఏం చేయలేను. నా రాత ఇంతవరకే అనుకుంటాను అని చెప్పి అవని బాధపడుతూ ఉంటుంది. అవని, నువ్వెంత అజ్ఞానంతో ఆలోచిస్తున్నావో తెలుసా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే, నేను నిర్ణయం తీసేసుకున్నాను బావా, ఇక నా నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉండదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇదంతా నిజమేనా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. మళ్ళీ మాట తప్పవు కదా అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటే, విగ్రహం తీసుకొస్తానని మాట ఇచ్చాను, కానీ తీసుకురాకలేకపోయాను. బావను వదులుకోవటం నా చేతుల్లో పని, అందుకే బావను వదులుకొని విగ్రహాన్ని మీ దగ్గరకు చేరుస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మామయ్య 100 మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పని చేస్తే ఆ 100 మంచి పనులను పక్కకు నెట్టేస్తాయి అంటారు. నా వల్ల మీకు చెడ్డ పేరు రాకూడదు, మీ గౌరవం తగ్గకూడదు. బావ జీవితంలో ఇక నేను ఉండను అని చెప్పి అవని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అవని ఆగు అని చెప్పి శ్రీకర్ కూడా అవని వెనకే వెళ్తూ ఉంటాడు. అవని మంచి నిర్ణయం తీసుకుంది, ఇక ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అవని రూమ్లో ఏడుస్తూ ఉంటే శ్రీకర్ రూమ్లోకి వెళ్తాడు. కోపంగా చూస్తూ ఉంటాడు. నన్ను కొట్టాలన్నంత కోపం వస్తుందా, చంపాలన్నంత కోపం వస్తుందా బావా? కొట్టు, చంపు, నీ కోపం చల్లారుతుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏ ఆడదైనా సరే తన తాలి కోసం దేనిని ఎదిరించడానికైనా సిద్ధమవుతుంది. అలాంటిది నువ్వు నీ తాళిని ఇచ్చేస్తానని అంత ఈజీగా ఎలా చెప్తున్నావు అవని? నన్ను వదిలి ఉండగలవా? నువ్వు నన్ను వదిలి ఉండగలవేమో కానీ నేనైతే నిన్ను వదిలి ఉండలేవను. నువ్వు ఒక నెల రోజులు 10 రోజులు ఏడ్చి ఊరుకుంటావేమో కానీ నేను నిన్ను మర్చిపోలేవను అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
కలిసుండి రోజు బాధపడటం కన్నా విడిపోయి ఇలా అందరి కష్టాలను తగ్గించిన వాళ్ళం అవుతాం కదా బావా, అందుకే ప్లీజ్ బావా నేను చెప్పింది విను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, లేదు నువ్వు ఎంతటి కష్టాన్నైనా ఎదిరించగలవు, అలాంటిది కష్టానికి నువ్వు తలంచావంటే ఏదో జరిగింది, అది నా దగ్గర దాచిపెట్టకవని నిజం చెప్తావా లేదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నిజమే బావా, నువ్వు ఊహించింది నిజమే, నేను ఒక కారణానికే తలదించాల్సి వచ్చింది బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అత్తయ్య మామయ్య సిరిపురం వెళ్ళొచ్చాక ఏం మాట్లాడుకున్నారో తెలుసా బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. వేదవతి ప్రసాదరావు సిరిపురం వెళ్ళొచ్చిన తర్వాత రుద్రాని ఎలాగో విగ్రహం ఇవ్వటానికి ఒప్పుకోవట్లేదు, అలేఖ్యను శ్రీకర్కిచ్చి పెళ్లి చేస్తేనే విగ్రహం ఇస్తా అంటుంది. అందుకనే రేపు ఊరి వాళ్ళ దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా చెప్తాను, అప్పుడు వాళ్ళందరూ కూడా నన్ను నిందిస్తారు, పరువు పోయిన తర్వాత నేను బ్రతకటం ఎందుకండి, అందుకే అక్కడే నేను కన్ను మూస్తాను. నా అమ్మవారికి ఇన్ని రోజులు సేవలు చేశాను, ఇప్పుడు అమ్మవారి ముందే కళ్ళు మూస్తాను, నేను చాలా సంతోషంగా అమ్మవారి దగ్గరకు వెళ్ళిపోతానండి, పరువు పోయి బ్రతకడం కన్నా ఆత్మహత్య చేసుకోవడమే మంచిదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, నువ్వు అలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే నేనెలా బ్రతుకుతాను వేద, మన ఇద్దరిది ఇది ఆఖరి మజిలీ అనుకుందాము, ఇద్దరం కలిసే ఆత్మహత్య చేసుకుందాం, అమ్మవారి ముందే కన్ను ముద్దాం అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఈ విషయమంతా కూడా అవని వింటుంది. ఇక అవని ఈ విషయాన్ని శ్రీకర్తో చెప్పడంతో శ్రీకర్ ఒక్కసారి షాక్ అవుతాడు. అందుకే బావా నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను, అత్తయ్య ప్రాణాలను కాపాడటం కోసమే ఇలా చేశాను, అత్తయ్య బ్రతికుంటే గనక 10 ఊర్లు బాగుపడతాయి, అంతేకాదు ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది, అలాంటప్పుడు నేను ఈ త్యాగం చేయడంలో తప్పులేదు కదా బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అందుకే బావా నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటే, ఇక అవని శ్రీకర్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నేను నిన్ను వదులుకోలేవను, అటు అమ్మని వదులుకోలేవను అవని, నా జీవితంలోకి వేరే అమ్మాయిని నేను ఊహించుకోలేవను, నీతో పాటు నేను నా ప్రాణాలను వదిలేయటానికైనా ఇష్టపడతాను, కానీ ఆలేఖ్యను నా జీవితంలోకి రానివ్వటానికి ఒప్పుకోను అని చెప్పి శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. లేదు బావా, నేను మాట ఇచ్చేశాను, ఆ మాటను నిలబెట్టుకునే బాధ్యత నా పైన ఉంది, మాట తప్పటమంటే చనిపోయిన దాని కిందే లెక్క అని అవని అంటూ ఉంటే, పౌర్ణమిలోపు ఏదో ఒక అద్భుతం జరుగుతుంది అవని, దానికోసం వెయిట్ చేయాల్సింది పోయి నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. లేదు బావా, నేను కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నాను అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నిహారిక, కిట్టు ఇద్దరు కూడా బెడ్రూమ్లోకి వెళ్తారు. ఇన్ని రోజులకి మనం అనుకున్నది జరిగింది, లేకపోతే ఈ అవని ప్రతిసారి నాకు అడ్డు వస్తూనే ఉంది. కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లో నేను కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు అన్నట్టుగా ఉంది. ఇక మిగతా వాళ్ళందరూ కూడా నా గ్రిప్పులో ఉండేవాళ్లే, ఒక అవని తప్ప అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నీది దొంగ జాతకమని ఎన్నోసార్లు నిరూపించి నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలని చూసింది. మనం ఎన్నోసార్లు ఆ అవని నుంచి తప్పించుకున్నాను జాను అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. ఆ అవని వెళ్ళే లోపల ఆఖరి అస్త్రం ప్రయోగించవచ్చు, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి జాను అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. ఆ అవనికి అంత సీన్ లేదు, దాన్ని ఇప్పుడు కౌంట్ డౌన్ మొదలైంది, ఇక దానిపైన మనం అస్త్రం ప్రయోగిస్తూ ఉండాలి. దాన్ని ఎంత వీలు కుదిరితే అంత వీలు తొందరగా స్కెచ్లు వేసి మరీ దాన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేసేయాలి అని చెప్పి ఆ నిహారిక అంటూ ఉంటుంది. Thanks kit, ఈ ఇల్లు నీది, ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా నీ వాళ్ళు, వాళ్ళందరినీ కాదని నువ్వు నాకు సపోర్ట్ చేస్తూ వచ్చావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నేను మొదటిసారి చూసినప్పుడే నువ్వు నా భార్యవని ఫిక్స్ అయిపోయాను, నీకోసం నా ప్రాణాలు వదిలేయటానికైనా వెనకాడను జాను అని చెప్పి కిట్టు అంటూ ఉంటే ఇక నిహారిక కిట్టుని హగ్ చేసుకుంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక అవని దగ్గరకు వెళ్ళి కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. ఫ్లాష్ బ్యాక్లో నన్ను ఎన్నోసార్లు ఎన్నో మాటలని అవమానించావు, అవన్నీ నీకు ఒక ఫ్లాష్ కట్లా వేస్తూ ఉంటాను, గుర్తు చేసుకో అవని అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తానని, నా నోటితో నేను చేసిన తప్పులను బయట పెట్టిస్తానని, నాది దొంగ జాతకమని బయటకు పంపిస్తానని నువ్వు ఎన్నో ప్రగల్భాలు పలికావు కదా, అవన్నీ ఇప్పుడు ఏమయ్యాయి అవని? నన్ను బయటకు పంపిస్తా అన్నావు, నీ అంతటా నువ్వే బయటకు వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మాట ఎలాగూ తప్పలేవు, ఎందుకంటే అందరిలో మాట ఇచ్చావు కాబట్టి. సందు దొరికితే మాట్లాడి నాకు ఛాన్స్ ఇవ్వకుండా మాట్లాడాలని చూసేదానివి కదా, ఇప్పుడేంటి నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా నువ్వు కనీసం ఒక్క మాటైనా మాట్లాడట్లేదు అని చెప్పి నిహారిక నిలదీస్తూ ఉంటుంది. అమ్మవారికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అలాగే నాకు కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. అవన్నీ కూడా ఒకే దారానికి గుచ్చిన పూల్లా ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. నేను నమ్ముకున్న సిద్ధాంతం జరగటం కోసం నేను ఏం చేయటానికైనా వెనకాడను. అలాగే ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. నా కుటుంబం కోసం, కుటుంబ గౌరవం కోసం, పరువు కోసం, మర్యాద కోసం, సంతోషం కోసం నేనేమైనా చేస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నా కుటుంబం కోసం నేను ఎంతటి పని చేయటానికైనా సిద్ధంగా ఉన్నాను, కానీ దైవం తుది నిర్ణయం ఏంటో ఆఖరి వరకు ఎదురు చూద్దాం అని చెప్పి అవని అంటూ ఉంటే ఆల్రెడీ తుది నిర్ణయం వచ్చేసింది, బట్టలు సర్దుకొని రెడీగా ఉండు అవని, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను ఎంత సంతోషంగా ఉంటానో, ఇప్పుడే ఎంత సంతోషంగా ఉన్నానో అని చెప్పి నిహారిక నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లావణ్య, వసంత ఇంకా పెద్దిరాజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవని నిజంగా ఇల్లు వదిలి వెళ్ళిపోతుందంటే నేను నమ్మను.
శ్రీకర్ కోసం అవని ఎలాంటి యుద్ధాలైనా చేస్తుంది, అలాంటిది శ్రీకర్ను వదిలి వెళ్తుందా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే నిహారిక వస్తుంది. ఏంటి నిహారిక అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. ఏముంది, ఆ అవని తొందరలోనే ఇల్లు వదిలి బట్టలు సర్దుకొని వెళ్ళిపోతుంది. నేనే కాదు మీరందరూ కూడా సంతోషంగా ఉండాల్సిన టైం ఇది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.